కంటికి కనపడని పొదుగువాపుని సబ్ క్లినికల్ Mastitis అంటారు. దీన్ని California mastitis test CMT test కిట్తో కనుక్కోవచ్చు. మీరు వీడియోలో చూస్తున్నది CMT కిట్లో వచ్చే ప్యాడిల్. ప్యాడిల్లో 4 కప్పులు ఉన్నాయి. హ్యాండిల్ని పశువు యొక్క తోకతో కంపేర్ చేసుకొని పొదుగుకు ఉండే 4 రొమ్ముల్ని అదే ఆర్డర్లో గుర్తుపెట్టుకోండి. పశువు యొక్క ప్రతి రొమ్ములో నుంచి 4 ml పాలని ఆ కప్పులోకి పోసుకోవాలి. 4 ml పాలను పోసుకున్న తర్వాత 2 ml CMT కిట్తో పాటు వచ్చిన లిక్విడ్ని ఆ పాలల్లో పోయాలి. అలా పోసిన తర్వాత క్లాక్ వైజ్ డైరెక్షన్ కానీ యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ కానీ ఏదో ఒక డైరెక్షన్లో ఆ ప్యాడిల్ని తిప్పటం ద్వారా మనం ఈ CMT టెస్ట్ని చేస్తాం. పాలు బూడిద రంగులోకి మారితే సబ్ క్లినికల్ Mastitis అంటే కంటికి కనపడని పొదుగువాపు లేనట్లు గుర్తించాలి. అంటే ఈ పశువుకి సబ్ క్లినికల్ Mastitis లేదు. ఊదా రంగులోకి మారితే సబ్ క్లినికల్ Mastitis కంటికి కనపడని పొదుగువాపు ఉన్నట్లు. ఈ వీడియోలో మీరు చూస్తే కుడి పక్కన ఉన్న 2 రొమ్ముల్లో పొదుగువాపు లేదు. పాలు బూడిద రంగులోకి మారటాన్ని మనం చూస్తున్నాము. ఎడమ పక్కన ఉన్న 2 రొమ్ముల్లో ఊదా రంగులోకి మారినాయి కాబట్టి సబ్ క్లినికల్ Mastitis కంటికి కనపడని పొదుగువాపు ఉన్నట్లు. ఊదా రంగులోకి మారటంతో పాటు జిగటగా అంటే జెల్లాగా ఫామ్ అయితే సబ్ క్లినికల్ Mastitis కంటికి కనపడని పొదుగువాపు ఎక్కువ మోతాదులో ఉన్నట్లు. ఈ వీడియో చూస్తే ఈ పశువుకి 4 రొమ్ముల్లోనూ సబ్ క్లినికల్ Mastitis ఉంది. కుడి పక్కన వెనక రొమ్ములో సబ్ క్లినికల్ Mastitis చాలా ఎక్కువగా ఉంది. ఎక్కువ మోతాదులో ఇన్ఫెక్షన్ ఉన్న కుడివైపు వెనక రొమ్ము పాలని మరొక మారు టెస్ట్ చేసి రైతుకు చూపించడం జరిగింది.
మాది నైనార్పల్లె. పాలు పరీక్ష చేసి మళ్ళీ పొద్దుగాకుండా అని చెప్పినారు. మందు పూసినాము, తగ్గింది, బాగా నార్మల్ అయింది. ఇప్పుడేం పాలు కూడా మాకు పెరిగినాయి, మాకు బాగా పాలు ఇస్తాను. ముందు 4.5 ఇస్తానండి, ఇప్పుడు 5, 5, 5, 5.5 అట్లా ఉన్నాయి. ముక్కలే తెగబడినాయి.
నా పేరు సాయి కుమార్. మా ఊరు వచ్చి నాయనవారిపల్లి, పీలేరు మండలం. మా ఆవు ఇది. వీళ్ళు వచ్చి చెక్ చేశారు, ఇన్ఫెక్షన్ ఏమైనా ఉన్నదా అని చూశారు. సో ఉన్నది, 3 రొమ్ములు ఉన్నది అని చెప్పారు. సరే అని మళ్ళీ చెక్ చేశారు, మళ్ళీ treatment ఇచ్చారు, తగ్గిపోయింది. మేము వచ్చి రోజుకు ఒక్క పూటే పిండుతున్నాం. దీని దగ్గర 2-2.5 లీటర్లు వస్తా ఉన్నాయి. ఇప్పుడు treatment తీసుకున్నాక 2 పూట్ల పాలు పిండమన్నారు, పిండాము. 5-5.5 లీటర్ దాకా వస్తున్నాయి పాలు. ఈ మాస్టిగోల్డ్-హెచ్ అనేసి ఇది ఇచ్చారు, దీన్ని వాడాము, పాలు పెరిగాయి, బాగున్నది ఇప్పుడు.
నా పేరు మల్లేశ్వర, మా ఊరు నైనార్పల్లి.
మా యావ పొదుగాకు ఉండేది మాకు తెలియదు. వాళ్ళు వచ్చి పాలు చెక్ చేసినాక తెలిసింది. చెక్ చేసి ఒక రూమ్లో పాలు తక్కువ వస్తున్నాయని చెప్పినారు. ఆ మందులు ఇచ్చినారు. ఈ మందు వాడినాక అర్ధ లీటర్ దాకా పెరిగినాయి ఆ రూమ్లో కూడా.
నా పేరు మాధవి, మాది బీరేవాండ్లపల్లి. మా యావకు పొదుగాకు వచ్చిన దానివల్ల పాలు చాలా తక్కువగా ఇస్తాంది. అప్పుడు 2.5 ఇస్తానింది, మందు వాడిన తర్వాత 3, 3.5 దాకా ఇస్తుంది. ఈ మందు వాడడం చాలా వరకు మాకు ఈజీ అయింది.
టెస్ట్ చేసినారు, దాంట్లో పాలు తక్కువ వచ్చినాయి. మేము చెప్పలేదు వాళ్ళకి. వాళ్ళు చేసి ఆ రూమ్లో పాలు తక్కువ వస్తున్నాయి, పొదుగాకుంది అని వాళ్ళే చెప్పినారు. ఈ 3 రోజులు వాడినాము. అబ్బా ఫస్ట్ పైన ఇప్పుడు బాగా కుదురుకునింది, పాలు అర్ధ లీటర్ పెరిగినాయి ఇప్పుడు వాడినాక.